పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు వీరుడు nanasaheb Peshwa. ఇతని అసలు పేరు నానా గోవింద్ దోండుపంత్. జీవితం అప్పటికీ ఇప్పటికీ ఒక రహస్యమే. ఈ సూర్యుడు సిసోర్లో నలభై ఆరు సంవత్సరాలు ఋషి యోగీంద్ర దయానంద్ మహారాజ్గా జీవించినట్లు కొన్ని చరిత్ర పుటలు చెబుతున్నాయి. అయితే దీనికి ఆధారాలు లేవని కొందరి వాదన. కాన్పూర్ను బ్రిటిష్ వారు తిరిగి స్వాధీనం చేసుకున్న తర్వాత నానా అదృశ్యమయ్యాడని అతని జనరల్ తాత్యా తోపే పద్దెనిమిది వందల యాభై ఏడు నవంబర్లో కాన్పూర్ను తిరిగి స్వాధీనం చేసుకోవటానికి ప్రయత్నించాడని చరిత్ర చెప్పే మాట. మరాఠా పాలకుడిగా చరిత్రలో తనకంటూ ఓ ప్రత్యేకతను నిలుపుకున్న nanasaheb Peshwa జీవితానికి సంబంధించి కొన్ని వాస్తవాలు వక్రీకరించబడ్డాయని చెప్పేవారున్నారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారతదేశం జరిపిన మొదట స్వాతంత్ర యుద్ధంలో పాల్గొన్న వీరుడే ఇతను. కొందరు చెప్పడం బట్టి పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత కొన్ని రోజులకే అదృశ్యమైన నానా సాహెబ్కి ఏం జరిగిందో ఈనాటి వరకు ఎవ్వరికీ ఖచ్చితంగా తెలియటం లేదు. అప్పుడు అతని ఆచూకీ చెప్తే బహుమతి ఇస్తామని బ్రిటిష్ వలస పాలకులు ప్రకటించారు. ఈ విషయంపై సుదీర్ఘంగా ప్రచారం చేసిన ఓ సామాజిక కార్యకర్త కొన్నేళ్ల క్రితం మరోసారి ఈ అంశాన్ని లేవనెత్తారు. గుజరాత్ ప్రభుత్వం ఈ కేసుపై ఆసక్తి చూపాలని, నిజానిజాలను వెలుగులోకి తీసుకురావాలని కోరారు. ఒకానొక దశలో ఈ వివాదం త్వరలోనే సద్దుమణిగేలా అనిపించింది. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకం ప్రారంభంలో నానాసాహెబ్ మనవడు కేశవలాల్ మెహతా ఇంట్లో మూడు పత్రాలు బయటపడ్డాయి. వీటిపై నేషనల్ మ్యూజియం మాజీ డైరెక్టర్ జిఎన్ పంత్ పంతొమ్మిది వందల తొంభై రెండులో తన అభిప్రాయాన్ని తెలిపారు. నానాసాహెబ్ జీవితం గురించి సమాధానాలు లేని ప్రశ్నలను అతని మరణం తర్వాత మిస్టరీగా మారింది. పద్దెనిమిది వందల యాభై తొమ్మిది ద్వితీయార్థంలో ఒకానొక రోజు పులి దాడి చేయటంతో పీష్వా నేపాల్లో మరణించాడని వార్తలు వచ్చాయి. కానీ ఆ వార్తలేవీ సరికావని పద్దెనిమిది వందల అరవైలో బ్రిటిష్ వారికి మహారాష్ట్రకు చెందిన ఒక వ్యక్తి వెంకటేశ్వరులు అనే విప్రుడు వెల్లడించినట్లు, అప్పటికీ రెండేళ్ల తర్వాత కూడా అతను హిమాలయాల పరిధిలో ఉన్నాడని అభిప్రాయపడ్డాడు. మరీ ముఖ్యంగా అతను యోగేంద్ర దయానంద్ మహారాజ్ అనే సన్యాసి వేషంలో నలభై ఆరు సంవత్సరాలు గుజరాత్ తీర ప్రాంతంలోని ఒక పట్టణంకి చెందిన సిసోర్ సమీపంలోని ఒక దేవాలయంలో నివసించాడని అంటారు. నానాసాహెబ్ తన గురువు సంస్కృత పండితుడు హర్షరామ్ మెహతాకు ఓ రెండు లేఖలు రాశాడని, నానాసాహెబ్కు నమ్మకస్తుడైన అతనిని రక్షించిన హర్షరామ్ సోదరుడు కళ్యాణ్జీ మెహతా డైరీ వల్ల తెలిసినట్లు, దాంతో బ్రిటిష్ వారికి ఆగ్రహం వచ్చినట్లు వార్తలు గుప్పుమన్నాయి. ఈ కళ్యాణి నానాసాహెబ్ కుమారుడు శ్రీధర్ను పెంచి పెద్ద చేసినట్లు నమ్ముతారు. తర్వాత ఇతని పేరును గిరిధర్ అని మార్చారని అంటుంటారు. వీరి వంశానికి చెందిన ఓ కుటుంబం సిసోర్లో కడు పేదరికంలో నివసిస్తున్నారని చెప్పేవారు ఉన్నారు. నానాసాహెబ్ మరాఠీ భాషలో రాసిన లేఖల ప్రకారం హర్షరామ్ కూడా పీష్వాకు సలహాదారుడిగా వ్యవహరించినట్లు స్పష్టమవుతోంది. తిరుగుబాటుకు ముందు పద్దెనిమిది వందల యాభై ఆరులో రాసిన మొదటి లేఖ నానాసాహెబ్ యుద్ధ సన్నాహాల గురించి రెండవ లేఖ తిరుగుబాటు వైఫల్యం తర్వాత రాసినట్లు తెలుస్తోంది. తన తుది శ్వాస వరకు, చివరి వరకు బ్రిటిష్ వారితో పోరాడతానని ప్రతిజ్ఞ చేసినట్లు రెండవ లేఖ వల్ల తెలిసింది. నానాసాహెబ్ వలస పాలకులను తరిమి కొట్టడంలో విఫలమైన తర్వాత సిసోర్కు ఎలా వచ్చాడో నిశితంగా రికార్డైనట్లు చెబుతారు. ప్రాచీన గుజరాతీలో వారు మాట్లాడుకునే వారిని అంటారు. నాలుగు దశాబ్దాలకు పైగా ఆయన ఇక్కడ ఏకాంతవాసిగా జీవించారని స్థానికుల కథనం. సిసోర్ నుండి సముద్రం మీదుగా అనేకసార్లు మహారాష్ట్రను ఎలా సందర్శించాడు? నానాసాహెబ్ కుమారుడు గిరిధర్ని తన స్వంత కుమారుడిగా ఎలా పెంచాడు? అతని గుర్తింపును రహస్యంగా ఉంచటానికి అతనిని సిసోర్ బ్రాహ్మణ కుటుంబంలో ఎలా వివాహం చేసుకున్నాడు అని కళ్యాణి డైరీ పుటలు చెబుతున్నాయి. పంతొమ్మిది వందల మూడులో నానాసాహెబ్ తన రహస్య స్థావరం నుండి దూరంగా సిసోర్లోని డేవ్షెరీలోని కళ్యాణ్జీ ఇంట్లో మరణించాడని ఈ డైరీ పేర్కొంది. అక్కడి నిరాడంబరమైన నివాసం నానాసాహెబ్కు చెందినదని ప్రజలు చెప్పుకునే కథనాలు. అక్కడ ఓ రెండు జింక చర్మాలు, ఒక కత్తి, ఒక చెక్క చెప్పు, ఎర్రటి పీష్వాయి తలపాగా లభించాయి. అలాగే నానాసాహెబ్ విడిచిపెట్టినట్లు భావించే ఒక మ్యాప్ కూడా దొరికింది. పంతొమ్మిది వందల మూడులో మరణించే వరకు కోస్టల్ గుజరాత్లోని సిసోర్లో సన్యాసి వేషంలో నివసించినట్లు పంతొమ్మిది వందల డెబ్బైలో బయటపడిన లేఖల వల్ల తెలుస్తోంది. ఇలా ఉండగా పద్దెనిమిది వందల అరవైలలో బ్రిటిష్ వారిచే ప్రశ్నించబడిన ఓ మరాఠా బ్రాహ్మణుడు చెప్పినదేంటంటే, నానాసాహెబ్ పద్దెనిమిది వందల అరవై ఒకటిలో నేపాల్లో కనిశానని, ఆయన మరాఠీ వ్యక్తి మరణించిన రెండేళ్లకు నానాసాహెబ్కు సిసోర్తో ఉన్న అనుబంధం గురించి కళ్యాణిజీ కుమార్తె పంతొమ్మిది వందల ఇరవై మూడులో గిరిధర్కు రాసిన ఓ ఉత్తరం వల్ల తెలిసింది. నానాసాహెబ్ రాసిన కొన్ని పత్రాలను ఆమె వెలుగులోకి తీసుకొచ్చింది. ఆమె చెప్పిన విషయాలతో సిసోర్కు చెందిన ఇద్దరు వ్యక్తులు ధన్జీ, గోవింద్ లుహార్ ధృవీకరించారు. నానాసాహెబ్కు సిసోర్తో ఉన్న అనుబంధం గురించి కొందరు చరిత్రకారులతో కూడిన ఓ బృందం అధ్యయనం చేసి తమ అభిప్రాయాలను కేంద్ర ప్రభుత్వానికి పంపింది. ఆ తర్వాత కొందరు ప్రజాప్రతినిధులు సిసోర్ను సందర్శించారు కూడా. నానాసాహెబ్ జీవితానికి సంబంధించి వక్రీకరించిన వృత్తాంతాన్ని సరిదిద్దేలా ఖచ్చితమైన శాస్త్రీయ పరిశోధనను ఏర్పాటు చేయవలసిందిగా వీరు గుజరాత్ ప్రభుత్వానికి లేఖ కూడా రాశారు. నానాసాహెబ్ వివాదాస్పద సమాధి గౌతమి ఉపనది ఒడ్డున ఉంది.